యః కర్తా జగదాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తముపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 5:49, సూర్యాస్తమయం 6:36. tidhi అష్టమి మధ్యాహ్నం 3:27 వరకు. నక్షత్రం ధనిష్ట సాయంకాలం 6:34 వరకు. varjam రాత్రి 2:12 నుంచి 3:54 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:54 నుంచి 5:45 వరకు. అమృతకాలం ఉదయం 7:50 నుంచి 9:29 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం అనఘాష్టమి. అనఘాదేవిని అలాగే దత్తాత్రేయుణ్ణి పూజించడం ద్వారా పాపములు తొలగుట, ఆలోచనలు వికసించుట, మోక్షమునందు అభిలాష ఏర్పడుట, చుట్టూ ఉండేటువంటి సంఘటనల ద్వారా మనము జ్ఞానాన్ని పొందుట, జ్ఞానం ఆనందం కదండి, నిరంతర ఆనందం సిద్ధించుట, ఇవన్నీ కూడా దానివల్ల సిద్ధిస్తాయి. అందుకని అనఘాష్టమి వ్రతాన్ని చేయడం చాలా మంచిది. నేటి ఆణిముత్యం. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు, కొత్త ప్రేరణకు పునాది కావాలి.